Tollywood global star young tiger N T R అందాల తార జాన్వీ కపూర్ల రొమాంటిక్ సాంగ్ చుట్టుమల్లె చుట్టేస్తుంది తుంటరి చూపు సాంగ్ మాత్రం రిలీజ్ అయ్యి శ్రోతలను తెగ ఆకట్టుకుంటూ ఉంది. వినే కొద్దీ ఈ మెలోడియస్ సాంగ్ మెస్మరైజ్ చేస్తూ ఉంది. ఆ జంట కన్నుల పంట మాధుర్యపు తూగుటుయ్యాల అంటూ సాగిన యొక్క రొమాంటిక్ పాటకు సరస్వతి పుత్ర రామజోగయ్య శాస్త్రి లిరిక్స్ అందించగా శిల్పారావు గారు పాడడం జరిగింది. లైఫ్లో తన రాజకుమారుడి రాక కోసం కలలు కనే ప్రతి అమ్మాయి మనసులోని భావాలను రామజోగయ్య శాస్త్రి తన సాహిత్యంలో పొందుపరిచారు. ఈ అందమైన పదాల అమరికలను అనిరుద్ రవిచందన్ ఇచ్చిన బాణి మైమరిపించింది. ఇక ఇలాంటి పాటలోని పదాలను వినేయాలని చూడాలని ఉంటుంది కదా అందరికీ. అందుకే ఈ యొక్క లిరిక్స్ చూస్తే మాత్రం ఇక అద్భుతంగా ఉంది. ఈ పాట వింటున్న శ్రోతలకు తారక్ జాన్వి కెమిస్ట్రీ చూసి ఒకప్పటి యంగ్ టైగర్ ఎన్టీఆర్ జాన్వీ కపూర్లను చూసి తారక రామారావు గారు శ్రీదేవి జోడి గుర్తుకు వస్తుందంటూ కామెంట్ చేయడం కూడా జరిగింది. చుట్టుమల్లె చుట్టేస్తుంది తుంటరి చూపు ఊరికే ఉండదు కాసేపు అంటూ సాగిన ఈ యొక్క సాంగ్ మాత్రం ఆద్యాంతం ప్రేక్షకుల్ని ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ యొక్క సాంగ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా వేదిక ద్వారా అదేవిధంగా తారక్ గారికి ఫోన్ చేసి జాన్వీ కపూర్ గారితో కూడా వారు వారి యొక్క ఆనందాన్ని పంచుకుంటూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఈ యొక్క సాంగ్ను వీక్షించినటువంటి టాలీవుడ్ శివగామి రమ్యకృష్ణ గారు devara song చూస్తూ రచ్చరచ్చ చేయడం జరిగిందట. ఇక యంగ్ టైగర్ ఎన్టీఆర్ తోటి సింహాద్రి సినిమాలో కలిసి నటించడం కూడా జరిగింది. అదేవిధంగా నాలుడు సినిమాలో కూడా కలిసి నటించడం జరిగింది రమ్యకృష్ణ గారు. ఎన్టీఆర్ లాంటి నటుని నేను చూడలేదంటూ సాంగ్లో రొమాన్స్ అదిరిపోయిందంటూ అదేవిధంగా లైవ్లో చేసిన రచ్చ మామూలు లేదని చెప్పాలి. ఇక devara song చూస్తూ రచ్చ రచ్చ చేసిన రమ్యకృష్ణ గారికి సంబంధించిన న్యూస్ ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇంకా రమ్యకృష్ణ గారు ఎంజాయ్ చేస్తున్నటువంటి విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్.